అందరికీ నమస్కారం. ఈ వీడియోస్ అందరూ కూడా please subscribe channel and share friends. రాష్ట్రంలో 10,954 ప్రభుత్వ ఉద్యోగాల కోసము తెలంగాణ ప్రభుత్వము ప్రకటన చేయడం జరిగింది. అందులో జీపీఓ అంటే గ్రామ పాలన ఆఫీసర్ పోస్టులకు మరి గవర్నమెంట్ మార్గదర్శకాలు కూడా విడుదల చేయడం జరిగింది. దీనికి సంబంధించినటువంటి కనీస అర్హత డిగ్రీ పెట్టడం జరిగింది. మరి గతంలో విఆర్ఓ విఆర్ఏలు పనిచేసిన వారి నుంచి ఆప్షన్లు స్వీకరించింది. ఇందుకోసము డిగ్రీ పూర్తి చేసి ఉండాలి, లేదంటే ఇంటర్ పూర్తి చేసి విఆర్ఓ విఆర్ఏగా కనీసం 5 ఏళ్ళు పనిచేసి ఉండాలి. మరి వీరికి స్క్రీనింగ్ టెస్ట్ నిర్వహించి ఎంపిక చేస్తారు. మరి విలేజ్ అకౌంట్ నిర్వహణ, తర్వాత సర్టిఫికేట్ల ఎంక్వైరీ లాంటి విధులు అనేది ఇక్కడ వీళ్ళకు ఉంటుందనేటువంటి అంశాలు కూడా మనం ఇక్కడ అఫీషియల్ నోటిఫికేషన్ కూడా చూద్దాం ఇక్కడ. సో దీనికి సంబంధించినటువంటి సమాచారం చూస్తున్నాము. సో ఇది జీపీఓ అంటే గ్రామ పాలన ఆఫీసర్ అనేటువంటి పోస్టును గవర్నమెంట్ దీనికి సంబంధించినటువంటి సో ఆర్డర్ దీనికి సంబంధించినటువంటి అంశాన్ని కూడా ఆర్డర్స్ కూడా మొత్తం రిలీజ్ చేయడం జరిగింది. దానిలో భాగంగానే సో ఏ విధంగా ఉంటుంది మెథడ్ ఆఫ్ అపాయింట్మెంట్. సో దీనికి సంబంధించినటువంటి మెథడ్ ఏ విధంగా ఉంటుంది సార్ అంటే, సో దీనిలో విఆర్ఓస్ అంటే విలేజ్ రెవెన్యూ ఆఫీసర్స్, అదేవిధంగా so redevelopment the various department as well as the former village revenue assistants. So ఇంతకన్నా మనకు ఉన్నటువంటి విఆర్ఎస్ అంటే విలేజ్ రెవెన్యూ అసిస్టెంట్స్ వీళ్ళను కూడా ఏమన్నాడు, who have the be regularise చేస్తూ మరి వాళ్ళకు ఒకవేళ ఇంటర్ చేసి ఉంటే 5 సంవత్సరాలు అనేది అనుభవం ఉండాలని చెప్పేసి దాన్ని బేస్ చేసుకొని వాళ్ళకు ఇక్కడ వాళ్ళు కూడా ఎగ్జామ్ రాయాల్సి ఉంటుంది. ఎలిజిబిలిటీ క్రైటీరియా ఏంటి? The minimum education qualification required the so జీపీఓకు degree అనేది మినిమం అవుతుంది, గ్రాడ్యుయేషన్. ఒకవేళ intermediate and minimum total 5 years in the service in the so VRO విఆర్ఓలకు విఆర్ఏలకు 5 years service ఉంటే వాళ్ళకు ఎలిజిబిలిటీ ఇది రాసుకునే అవకాశం ఉంటుంది అనేది ఇక్కడ ఇవ్వడం జరిగింది. తర్వాత జాబ్ రెస్పాన్సిబిలిటీ ఏం చేయాలి, మెయింటెనెన్స్ ఆఫ్ విలేజ్ అకౌంట్స్ ఇవ్వడం and conducting the enquiries and issue the various certificates, certificate verification కూడా సర్టిఫికేట్స్ అనేటువంటి ఇవ్వడం కానీ అట్లాంటి సంబంధించినవి కూడా విలేజ్ లెవెల్లో ఇప్పుడు అవకాశం ఉంటుంది. Conducting the enquiries in the regarding the అనే అంశాలు కూడా ఉంటుంది. సో దాంతోపాటుగా government lands, lakes, water bodies ఇవన్నీ కూడా చూసుకోవాలి. And investigation land related the అంటే ల్యాండ్ సంబంధించినటువంటి సమస్యలు అన్నీ కూడా సర్వే చేయడం అట్లాంటివి కూడా చూసుకుంటారు. సో వీళ్ళ డ్యూటీ అంటే perform the duties related the disaster management. So ఆపదలు వచ్చినప్పుడు లేదా వర్షాలు ఎక్కువ పడ్డప్పుడు, కరువులు వచ్చినప్పుడు చూసే బాధ్యత వాళ్ళది అన్నట్టు. సో నెక్స్ట్ ఏంటి, identify the benefits and welfare schemes. Welfare schemes అనేటువంటి అన్ని కూడా వీళ్ళకే అధికారులు ఇస్తున్నారు. And the assisting the election related duties కూడా వీళ్ళకు ప్రోటోకాల్ ఆఫీసర్ విధంగా coordinating the inter department officers అంటే మ్యాక్సిమం వీళ్ళకి ఎక్కువ డీటెయిల్స్ ఉన్నాయి, ఎక్కువ అధికారులు వీళ్ళకే ఉన్నాయి. తర్వాత సెలక్షన్ ప్రాసెస్ ఎలా ఉంటుంది అండ్ ఎలిజిబిలిటీ, ఇది స్క్రీనింగ్ టెస్ట్ ఉంటుందండి. స్క్రీనింగ్ టెస్ట్ ఉంటుంది. ఇంకెన్ని మార్కులు అనేది కూడా మనకు అనౌన్స్ చేస్తారు. స్క్రీనింగ్ టెస్ట్ బేస్ చేసుకొని మనకు ఎగ్జామ్ నిర్వహిస్తారు. Authority of the for selection and appointment. Selection appointment the గ్రామ పాలన officer shall be under the, so ఇక్కడ ఏంది, సో గ్రామ పాలన ఆఫీసర్గా ఇక్కడ దీన్ని తీసుకోవడం జరుగుతుంది. So chief commissioner for land administration Telangana officer design by, so ఈ అంశాన్ని డిజైన్ చేసేవారు వీళ్ళండి. The appointment of the గ్రామ పాలన officer shall be one by district the collector concerned. Service conditions ఏమున్నాయి ఇవన్నీ కూడా ఇచ్చిండు. Service rules governing the post GPO shall be found by due course. Pay scale, the pay in the GPO post shall be same as what is being the drawn by the applicant in the present post. కాబట్టి దీనికి సంబంధించినటువంటి డీటెయిల్స్ అన్నీ కూడా మనకు ఈ విధంగా ఇవ్వడం జరిగింది. సో అంటే అఫీషియల్గా కూడా మనకు దీనికి సంబంధించినటువంటి ఎగ్జామ్ జరుగుతుంది. మరి నోటిఫికేషన్ అనేది పూర్తిగా వచ్చినట్టే, 100% నోటిఫికేషన్ ఇచ్చినట్టే. కాబట్టి ఇక్కడ మీరు మళ్ళీ ఒకసారి కూడా దీనికి సంబంధించినటువంటి సమాచారం కూడా మీరు ఇంగ్లీష్లో ఉంది చూడవచ్చు. మ్యాక్సిమం డిగ్రీ అడుగుతున్నాడు. ఎగ్జామ్ రాసిన మామూలుగా న్యూ క్యాండిడేట్స్ అందరూ కూడా డిగ్రీ అనేది కామన్ ఎలిజిబిలిటీ అడుగుతున్నాడు. సో ఇంకా వాళ్ళు విఆర్ఓలు వాళ్ళు రాయాలనుకున్న వాళ్ళు సో ఇక్కడ మినిమం 5 years అనేది వాళ్ళ అనుభవం అడుగుతున్నాడు. కాబట్టి దాన్ని బేస్ చేసుకొని ఇక్కడ ఎగ్జామ్ నిర్వహిస్తాడు. తర్వాత ఎగ్జామ్లో ఎక్కువైతే మెరిట్ వస్తుందో మెరిట్ వచ్చిన వాళ్ళకు సో ఈ జాబ్స్ అనేది ఇచ్చే అవకాశం ఉంది. సో వాళ్ళ డ్యూటీస్ కూడా ఏమున్నాయో కూడా ఇక్కడ మనకి చెప్పడం జరిగింది. సో ఇది మన ప్రిన్సిపల్ సెక్రటరీ నుంచి వచ్చినటువంటి ఆర్డరు.